నమస్తే, welcome to Aadhan. నేను మురళి. కార్తీక మాసం సందర్భంగా ధర్మవరం చెరువు ప్రాంతంలోని శివాలయాన్ని సందర్శించే భక్తుల సౌకర్యార్థం రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి శ్రీ సత్యకుమార్ యాదవ్ కార్యాలయ సిబ్బంది శుక్రవారం కీలక చర్యలు చేపట్టారు. చెరువు మొదటి మలుపు నుండి శివాలయం వరకు ఉన్న కంప చెట్లను జేసీబీలను ఉపయోగించి తొలగించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు, BJP నాయకులు పాల్గొన్నారు. విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండల కేంద్ర శివరామరాజుపేట వెళ్లే మార్గంలో ఏర్పాటు చేసిన ప్రభుత్వ మద్యం దుకాణం వేరే చోటికి మార్చాలని శివరామరాజుపేట గ్రామస్తులు మద్యం దుకాణం వద్ద ఆందోళన చేపట్టారు. ఇరవై ఒకటవ అఖిల భారత పశుగణన కార్యక్రమం దేశవ్యాప్తంగా ప్రారంభమైందని, నిర్దేశిత గడువులోగా పశుగణన పూర్తి చేయాలని వెటర్నరీ సిబ్బందికి ఏలూరు జిల్లా పశుసంవర్ధక శాఖ జేడీ డాక్టర్ జి నెహ్రూబాబు ఆదేశించారు. అలాగే భీమడోలు మండలంలోని పలు గ్రామాలను శుక్రవారం వెటర్నరీ జేడీ సందర్శించి పశుగణన అమలు తీరును వెటర్నరీ డాక్టర్ ఎం హరికృష్ణతో కలిసి పరిశీలించారు. కూటమి ప్రభుత్వం వచ్చి సుమారు ఆరు నెలలు అవుతోంది. సూపర్ సిక్స్ అమలు ఎక్కడ జరిగింది అంటూ మాజీ డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు విమర్శించారు. ఎలక్షన్ ముందు అక్క చెల్లెమ్మలకు ఆర్టీసీ బస్సు ఫ్రీ, సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీ, రైతు భరోసా, అలాగే పద్దెనిమిదేళ్లు నిండిన వాళ్లకు పదిహేను వందల రూపాయల చొప్పున ఇస్తామని హామీలు ఇచ్చారు. సంక్షేమ కార్యక్రమాలు ఏవి కూడా పూర్తి చేయలేదు. హామీలు పేపర్ వరకే పరిమితమని చెప్పి కామెంట్ చేశారు. పుట్టపర్తి మున్సిపాలిటీ కౌన్సిల్ సమావేశాన్ని బాయ్కాట్ చేశారు టీడీపీ కౌన్సిలర్లు. ఆరుగురు సమావేశం నుంచి బయటకు వెళ్లిపోవడంతో కౌన్సిల్ మీటింగ్ను వాయిదా వేశారు. అభివృద్ధిపై సమావేశం నిర్వహించకుండా టెండర్లు ఇచ్చిన వారికి ఆ టెండర్లను ఆమోదించేందుకు సమావేశం ఏంటని ఆగ్రహించి బయటకు వెళ్లిపోయారు టీడీపీ కౌన్సిలర్లు. పుట్టపర్తి మున్సిపాలిటీలో ఎటువంటి అభివృద్ధి చేయకుండా అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, అందుకే బాయ్కాట్ చేసినట్లు కౌన్సిలర్లు వెల్లడించారు. సింహాద్రి అప్పన్న వరాహ పుష్కరిణిలో జలహారతి ఘనంగా జరిగింది. కార్తీక పౌర్ణమి సందర్భంగా స్వామివారి సమక్షంలో వేలాది మంది భక్తులు ఆధ్వర్యంలో దేదీప్యమానంగా దీపహారతి నిర్వహించారు. భగవంతుడు జలస్వరూపుడు, ప్రాణానికి ఆధారభూతుడు అన్నారు ఆలయ స్థానాచార్యులు టిపి రాజగోపాలాచార్యులు. మహావిష్ణువు పాదాల నుండి ఉద్భవించిన జలం ఉప్పొంగుతున్న సందర్భంలో మహాశివుడు తన శిరస్సుపై ఉంచుకొని జీవనాడికి అందిస్తున్నారని అన్నారు. ముందుగా ఆయన స్వామివారికి ఉత్సవమూర్తులకు హారతిచ్చి జలహారతినిచ్చారు. తాడిపత్రిలో బహిరంగ ప్రదేశాల్లో చెత్త వేయొద్దని ఎన్నిసార్లు చెప్పినా ప్రజల్లో మార్పు రావడం లేదని, చెత్త వేస్తే తిరిగి వారి నివాసంలోనే వేస్తామని తనదైన శైలిలో తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తాడిపత్రి అభివృద్ధి కోసం నేను పాటుపడుతూ ఉంటే ప్రజలు సహకరించకపోతే ఎలా అని ప్రశ్నించారు. మీరు మారండని, మారకపోతే నన్ను ఊరు నుండి విడిపించండని ప్రజలను కోరారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా మంగళగిరిలోని లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహించిన కోటి దీపోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వేద పండితుల ఆధ్వర్యంలో మంత్రి కోటి దీపోత్సవంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ, జనసేన నాయకులు చల్లపల్లి శ్రీనివాసరావు పాల్గొన్నారు. మండల కేంద్రమైన చాగలమర్రి గ్రామంలో శ్రీ పాత శివాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో జ్వాలాతోరణం అంగరంగ వైభవంగా కన్నుల పండుగ నిర్వహించారు. ఆలయ అధ్యక్షుడు వీరంరెడ్డి భాస్కర్ రెడ్డి జ్వాలాతోరణాన్ని వెలిగించారు. అదేవిధంగా అనాథ రక్షక్ సేవ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు వల్లంకొండు సాయి సుదర్శన్ రావు ఆధ్వర్యంలో స్పాన్సర్ బడిగెంచల రఘురాం చేతుల మీదుగా దీపదానం ఏర్పాటు చేశారు. చిత్తూరు జిల్లా పుంగనూరు మినీ బైపాస్ రోడ్డులో చైన్ స్నాచింగ్ సంఘటన స్థానికంగా కలకలం రేపింది.
బైక్పై వచ్చి మహిళ మెడలో నుంచి ముప్పై రెండు గ్రాముల బంగారు చైన్ను లాక్కెళ్లాడు ప్రసాద్ అనే దుండగుడు. తనను వెంబడించి స్థానికులు పట్టుకోవడం విశేషం. చైన్ స్నాచింగ్కు పాల్పడ్డ వ్యక్తిని పోలీసులకు అప్పగించారు. గత కొన్ని రోజులుగా పుంగనూరులో వరుస చైన్ స్నాచింగ్ సంఘటనలు జరుగుతూ ఉండడంతో గతంలో జరిగిన దొంగతనాలకు దీనికి సంబంధం ఉందా అన్న కోణంలో పోలీసులు ఆరా తీస్తున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ను సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట్ త్రివినాగ్ గురువారం రాత్రి ఆకస్మికంగా తనిఖీ చేశారు. బస్టాండ్ స్లాబ్ పెచ్చులూడి ప్రమాదం అంచున ఉందని సోషల్ మీడియాలో కథనం రావడంతో స్పందించిన sub collector bus stand slab ఆవరణలో ఉన్న బాత్రూమ్స్, డ్రైనేజ్, లైటింగ్ తదితర వసతులను పరిశీలించారు. అనంతరం గత కొన్ని నెలలుగా ఆర్టీసీ బస్టాండ్ ఈ విధంగా ఉంటే మీరేం చేస్తున్నారని డిఎం నరసింహులను సబ్ కలెక్టర్ ప్రశ్నించారు. పోసాని నాలుక కోస్తామని హెచ్చరించారు తెలుగు యువత నేతలు, జనసేన వీర మహిళలు. తిరుపతిలో పోసాని కృష్ణమురళి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. దిష్టిబొమ్మను చెప్పులతో కొట్టి ఊరేగించారు. పోసానిని మానసిక రోగుల ఆసుపత్రిలో చేర్పించాలని పోసాని పేటీఎం కుక్క అంటూ మండిపడ్డారు. ఎన్డీఏ ప్రభుత్వం టీటీడీ చైర్మన్ను టార్గెట్ చేయమని వైసీపీ పార్టీ నుంచి పోసాని అకౌంట్లోకి నగదు జమైందన్నారు. పోసాని నోరు అదుపులో పెట్టుకోకుంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కార్తీక పౌర్ణమి సందర్భంగా కాళేశ్వరానికి భక్తులు పోటెత్తారు. తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల నుండి విశేష సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. త్రివేణి సంగమ గోదావరి నదిలో భక్తులు పుణ్యస్నానాలు, గోదావరి మాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. ఉసిరి చెట్టు వద్ద మహిళలు దీపాలు వెలిగించారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేటలోని ఇల్లందు కాలభైరవ ఆలయాన్ని సందర్శించిన అఘోరి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సనాతన ధర్మ పరిరక్షణ కోసమే తాను దేశంలోని ఆలయాలను సందర్శిస్తున్నట్లు చెప్పారు. సనాతన ధర్మ పరిరక్షణ కోసం తన ప్రాణాలనైనా అర్పిస్తానని అఘోరి తెలిపారు. గోహత్యలను నివారించేందుకు ప్రతి ఒక్కరూ కాపాడాలని పిలుపునిచ్చారు. విజయనగరంలోని ఓ ప్రైవేటు కన్వెన్షన్ హాల్లో కొనసాగుతున్న పేకాట శిబిరంపై పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో నలభై రెండు మంది నిందితులను అదుపులోకి తీసుకున్నారు. వారిలో పద్నాలుగు మందికి పైగా గతంలో గ్యాంబ్లింగ్ కేసుల్లో నిందితులుగా ఉన్నట్లు గుర్తించారు. దాడిలో పోలీసులు పదిహేడు పాయింట్ మూడు నాలుగు లక్షల రూపాయల నగదు, నలభై తొమ్మిది సెల్ ఫోన్లు, రెండు కార్లు, రెండు బైకులు స్వాధీనం చేసుకున్నారు. విశాఖ జిల్లా గాజువాక మార్కెట్లో చిరు వ్యాపారులు రెచ్చిపోయారు. దుకాణ స్థలంపై మొదలైన వివాదం ఒకరిపై ఒకరు దాడి చేసుకునే వరకు వెళ్ళింది. నడి రోడ్డుపై మహిళలు జుట్టు పట్టుకుని కొట్టుకున్నారు. మరో ఇద్దరు పురుషులు పరస్పరం పిడిగుద్దులతో విరుచుకుపడ్డారు. అక్కడున్న కొంతమంది వారిని ఆపాలని ప్రయత్నించినా వినలేదు. మార్కెట్కు వచ్చిన వినియోగదారులు ఈ తతంగాన్ని చూస్తూ ఉండిపోయారు. వరంగల్ పశ్చిమ నియోజకవర్గం వడ్డేపల్లికి చెందిన మైలగాని సందేశ్ యాదవ్ కేటీఆర్పై రూపొందించిన ఇక రణమే పాటను మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ బాలసముద్రంలోని BRS పార్టీ హనుమకొండ జిల్లా కార్యాలయంలో ఆవిష్కరించారు. రచన చేసిన బలగం వేణు, సంగీత దర్శకత్వం వహించిన నవీన్, సింగర్ రామ్కీలను ప్రత్యేకంగా అభినందించారు. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆర్కిటెక్ట్స్ ఆధ్వర్యంలో విశాఖలో నాలుగు రోజుల పాటు జరిగే ఆర్కిటెక్చర్ ఇంటీరియర్స్ ఎక్స్పోను నోవాటెల్ హోటల్లో విశాఖ ఎంపీ శ్రీ భరత్ ప్రారంభించారు. అన్ని వర్గాల వారికి ఉపయోగపడే ఇంటీరియర్ వస్తువులను ఇక్కడ అందుబాటులో ఉంచారు. జర్మన్, ఇటలీ మార్బుల్స్ కూడా ఇక్కడ ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఎంపీ శ్రీభరత్ మాట్లాడుతూ దినదినాభివృద్ధి చెందుతున్న విశాఖలో ఇటువంటి ఎక్స్పోలకు మంచి ఆదరణ ఉంటుందన్నారు. నిర్మాణ రంగంపై ప్రజల్లో అవగాహన బాగా పెరగాలని, నాణ్యమైన గృహ నిర్మాణ పరికరాలను అందించే సంస్థల సేవలను పొందాలని విజ్ఞప్తి చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు గడుస్తున్నా కూడా పోలీస్ శాఖలో కించిత్ మార్పు కూడా కనిపించిన దాఖలాలు లేవని బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు సిరిపురపు శ్రీధర్ శర్మ వాపోయారు. ఈ సందర్భంగా నిర్వహించిన విలేకరుల సమావేశంలో శ్రీధర్ శర్మ మాట్లాడుతూ రౌడీ షీటర్ వైసీపీ నేత బోరుగడ్డ అనిల్కు పోలీసు రాచమర్యాదల అంశంలో వాటిని వెలుగులోకి తీసుకొచ్చిన సీసీటీవీ ఫుటేజ్ విషయంలో ప్రైవేట్ టెక్నీషియన్ బ్రాహ్మణ యువకుడు భృగబండ శేషును వారం క్రితం అక్రమంగా అరెస్టు చేసి సీసీఎస్ పోలీస్ స్టేషన్లో నాలుగు రోజుల పాటు చిత్రహింసలకు గురి చేయడంపై మండిపడ్డారు. మదనపల్లె సబ్ కలెక్టరేట్ ఫైళ్ల దగ్ధం కేసులో కీలకంగా ఉన్న పూర్వపు ఆర్డీఓ మాదాల సాకపు మురళి అవినీతిపై రెవెన్యూ ప్రధాన కార్యదర్శికి ఫిర్యాదులు వెల్లువెత్తాయి. ఆదాయానికి మించి భారీగా ఆస్తులు పోగేశారని కూటమి ప్రభుత్వం నిర్ధారణకు వచ్చింది. ప్రభుత్వ ఆదేశాలతో ఏసీబీ రంగంలోకి దిగింది. ఏసీబీ డీజీపీ ఆదేశాలతో కడప, చిత్తూరు, తిరుపతి, ప్రకాశం, అన్నమయ్య జిల్లాల్లో పదిహేను ప్రాంతాల్లో అధికారులు ఏకకాలంలో తనిఖీలు చేపట్టారు. యాభై సవర్ల బంగారు నగలు, వెండి వస్తువులు, లక్షలాది రూపాయల నగదును సీజ్ చేశారు. ఓరుగల్లు వాసుల ఇలవేల్పు దైవం శ్రీ భద్రకాళి అమ్మవారిని నాగసాధు అఘోరి దర్శించుకున్నారు. మామునూరు వద్ద ఓ శ్మశాన వాటికలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మామునూరు నుండి పాదయాత్ర చేస్తూ భద్రకాళి ఆలయానికి చేరుకున్న నాగసాధువును అధికారులు, పోలీసులు అడ్డుకున్నారు. వివస్త్రగా వచ్చిన ఆమెకు ఆలయంలో ప్రవేశం లేదని ఆలయ ప్రధాన ద్వారం మూసివేశారు. అధికారుల సూచనతో ఆలయానికి వచ్చిన ట్రాన్స్జెండర్లు ఆమెకు వస్త్రాన్ని కట్టారు. దీంతో ఆలయ ప్రధాన గేటును అధికారులు తెరిచారు.